హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. మీ తులసి చెట్టు గుబ్బురుగా పెరగడం లేదా, లేకపోతే వాడిపోతుందా, దానికి మీకు ఒక టిప్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, నేను ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది మా ఇంట్లోనే తులసి చెట్టు అండి. అయితే ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దీన్ని ఇంకా మనం గుబ్బురుగా చేయాలంటే కొన్ని టిప్స్ తీసుకోవాలి. ప్రాపర్గా వాటరింగ్ చేయాలి, అలా అని ఓవర్ వాటరింగ్ చేయకూడదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ తులసి చెట్టులో మనకు ఇవి వస్తాయి కదండి, దవనంలాగా, అదే తులసి సీడ్స్ వస్తాయి కదా, ఇవి ఇలా ఎప్పటికప్పుడు మనం కట్ చేసేయాలి. ఒక వన్ వీక్ టెన్ డేస్కైనా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా అలా కట్ చేసేయాలి. నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేస్తూ ఉంటే మనకు మంచి గుబ్బురుగా తులసి చెట్టు అనేది వస్తుందండి. అందుకోసమే మీకు ఈ వీడియో చేసి పెడుతున్నాను. మీకు మీరు ట్రై చేసి చూడండి, కంపల్సరీ సక్సెస్ అవుతుంది. సాయిల్ మిక్స్ ప్రాపర్గా ఉండాలి, మనం టైంకి వాటరింగ్ చేస్తూ ఉండాలి. అలాగే ఈ సీడ్స్ వస్తాయి కదా, అవి మొత్తం తీసేయాలి. అప్పుడు మనకు తులసి చెట్టు అనేది మంచి గుబురుగా వస్తుంది. చూడండి ఎంత గుబురుగా పెరిగిందో. ఇది నేను ఒక వన్ మంత్ నుండి మీకోసం ఈ సీడ్స్ తీస్తూ చెట్టు పె పెంచడం ఇదంతా చూపిస్తున్నాను. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.